ఈరోజు మనం మునగాకు పచ్చడి గురించి తెలుసుకుందామండి. మా వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టింగ్ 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 కొట్టేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ మునగాకు పచ్చడికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ మనం మొదటగా ఈ ఆకుల్ని తుంచుకొని, ఆకుల్ని కడిగి ఆరబెట్టుకొని మరి వాటిని వేయించుకోవాలండి. మరియు ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి,
1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, నూనె, చిన్న ఉల్లి రెబ్బలు, తాలింపు గింజలు, చింతపండు, కరివేపాకు
వేసుకోవాలి. ఇవి ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒలిచి కడిగి ఆరబెట్టి వేయించుకున్నటువంటి మునగాకును బాండీలో వేస్తున్నాను.
కొంచెం నూనె వేసి మరీ ఎక్కువగా వేగకుండా చూసుకోవాలి, ఎందుకంటే చేదొస్తుంది.
ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక బౌల్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు
ఈ మునగాకు వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే రక్తహీనతను తగ్గిస్తుంది. తర్వాత షుగర్ లెవెల్స్ మన శరీర అవయవాల్లోకి వెళ్లకుండా చేస్తుందండి. మరియు రక్తాన్ని పలచబడటానికి ఇది చేయూతనిస్తుందండి. ఈ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ప్రతిరోజు దాని పౌడర్ని కనుక తీసుకున్నట్లయితే వాళ్ళ శరీరంలో ఈ ఇన్సులిన్ అనేది శరీరం లోపల నియంత్రణ శక్తిగా పనిచేస్తుంది. అంటే శరీర అవయవాల్లోకి షుగర్ లెవెల్స్ని ఎక్కువగా వెళ్లకుండా చేస్తుందన్నమాట. సహాయక కార్య అన్నమాట ఈ మునగాకు. మొత్తానికి ఈ మునగాకు మనకి చాలా చాలా విధాల 300 చిల్లర అనారోగ్యాల్ని నియంత్రించే గుణం ఉందండి. అందుకే చాలామంది కూడా ఇప్పుడు ఈ మునగాకుని మనకి ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది ఏగిందండి ఆకు. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను.
దీనిలోనే ఒక స్పూను ధనియాలు వేస్తున్నాను, జీలకర్ర వేసుకుంటున్నాను, పసుపును వేస్తున్నాను. ఇందులోనే మనం తీసుకున్నటువంటి 10 ఎండుమిరపకాయల్ని, ఈ పచ్చిమిర్చిని కూడా జత చేసుకుని వేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చిని మనం ఇలా తుంచుకొని వేసుకుంటే మన మీదకు చింది పడకుండా ఉంటాయండి. ఇది ఒక టెక్నిక్. వేగేటప్పుడు నూనెలో నుంచి కింద పడకుండా మనల్ని సేవ్ చేస్తుంది అనమాట. ఇవన్నీ ఏగటానికి 2 స్పూన్లు నూనెను కూడా ఇందులో వేస్తున్నానండి.
ఇందులో కొంచెం నువ్వులు కూడా వేసానండి. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు,
ధనియాలు, జీలకర్ర, పసుపు అండి ఇవి. వీటిని మనం ఇప్పుడు రోట్లో దంచుకుంటున్నాం. దీనికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నానండి.
ఇది ఎర్రగా ఉంది ఏంటి అని అనుకుంటారా? ఇది రాక్ సాల్ట్ అండి. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా దంచుకొని కొద్దిపాటి చింతపండును కూడా వేస్తున్నాను. ఇది ముందుగా నానబెట్టుకున్నానండి, గట్టిగా ఉంటుంది నలగదని ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీనిలో ఆకు వేసుకుందాం. కొద్ది కొద్దిగా ఆకు వేస్తూ
ఆల్మోస్ట్ అన్నీ నలిగిపోయినాయండి.
వేసుకుందామండి.
ఆపేస్తున్నాను. నాకు కంటి చూపును మెరుగుపరుస్తుందండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకం లేకుండా చేస్తుంది. కొవ్వును మన శరీర భాగాల్లోకి వెళ్లకుండా చేస్తుంది. మనకు ఒక రక్షణ కవచంలాగా మునగాకు చాలా చాలా పనిచేస్తుందండి. మునగాకులో విటమిన్ సి ఉంటుంది. వారంలో ఒక్క రోజైనా సరే మునగాకు తినాలండి మనం తప్పకుండా. మంచి వాసన అయితే వస్తుందండి. ఉప్పు సరిపోయినట్టే లెక్క. ఇప్పుడు మనం ఈ పచ్చడిని తాలింపు వేసుకుందామండి. తాలింపు వేసుకుంటే ఇంకా మరింత రుచిగా ఉంటుంది.
కావలసినటువంటి నూనె మరియు తాలింపు గింజలు, మిర్చిని గిల్లేసాను. చిటపడమని అనాలండి. బాగా ఎర్రగా వేగితే పంటి కింద శనగపప్పు మినపప్పు పడుతూ ఉంటే అది ఒక రకమైన రుచి మనకి అనిపిస్తుంది, మంచి రుచి కూడా వస్తుంది.
ఇది చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢ మాసంలో మునగాకులో ఈ నువ్వులు వేసుకొని వండుకొని తింటారండి. అలా తినాలంట, సాంప్రదాయం అట, తినాలంట. చాలామందికి తెలియదండి, మనకి కూడా తెలియదు. ఇలా ఈ మధ్య తెలుసుకొని చేస్తూ ఉన్నాము. మనం సంప్రదాయాలను పాటిస్తే రేపు మన పిల్లలు పాటిస్తారండి. ఇప్పుడు కొంచెం రుచి చూద్దాం. సూపర్ అండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.